కేరళ స్టైల్ చికెన్ కర్రీ. కావలసినవి: చికెన్ అర కిలో, కారం, మిరియాల పొడి చెంచా చొప్పున, ఉప్పు తగినంత, పసుపు అర చెంచా, నిమ్మరసం పావు చెంచా, ధనియాలు రెండు చెంచాలు, ఎండుమిర్చి నాలుగు, దాల్చిన చెక్క అంగుళం ముక్క, ఉల్లి తరుగు కప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు చెంచా, కరివేపాకు రెండు రెబ్బలు, నూనె తగినంత, కొబ్బరి పాలు కప్పు. తయారీ: చికెన్ నిమ్మరసం, కారం, మిరియాల పొడి, ఉప్పు, పసుపు వేసి కలిపి ఓ అరగంట పక్కనుంచాలి. మసాలా దినుసులను దోరగా వేయించి, కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా రుబ్బుకోవాలి. కడాయిలో నూనె కాగనిచ్చి, ఉల్లి తరుగు, అల్లం వెల్లుల్లి ముద్ద వేయాలి. అవి వేగాక చికెన్ వేసి కలియ తిప్పి, మూతపెట్టాలి. ఆరేడు నిమిషాల తర్వాత కొబ్బరి పాలు, మసాలా పేస్టు జతచేసి, పది నిమిషాలు ఉడికించాలి. ముక్కలు మెత్తబడిన తర్వాత దించేయాలి. మరో పాత్రలో ఎండుమిర్చి, కరివేపాకులతో తాలింపు వేసి, దాన్ని తెచ్చి చికెన్లో కలపాలి. అంతే, కేరళ స్టైల్ చికెన్ కర్రీ రెడీ.